హాలిడేస్ వచ్చేసాయి, పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో పేరెంట్స్ మీరెవ్వరూ కూడా పిల్లల్ని గాడ్జెట్స్కి అలవాటు చేయనీయకండి. కొంచెం అవుట్డోర్ గేమ్స్కి తీసుకువెళ్ళి మీరు వాళ్ళతో పాటు కొంచెం ఎంజాయ్ చేయండి. హాలిడేస్ కాబట్టి పేరెంట్స్ మీరు వాళ్ళతో కొంచెం సెలబ్రేట్ చేసుకున్నా లేకపోతే వాళ్ళతో స్పెండ్ చేసినా వాళ్ళు మీతో హ్యాపీగా ఉంటారు. హాలిడేస్లో మనం గడిపిన ఆ క్షణాలు ఎవ్వరూ మర్చిపోలేరు. ఎందుకంటే ఇదంతా ఒక బూస్టప్. స్కూల్ స్టార్ట్ అయింది అని అంటే ఒక బూస్టప్ లాగా ఉంటుంది. మేము హాలిడేస్లో అటు వెళ్ళాం ఇటు వెళ్ళాం అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరికీ కూడా వాళ్ళు చెప్పుకుంటారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఒకవేళ మీ పిల్లలు కనుక ఫోన్లో మీరు ఒకవేళ ఫోన్ ఇస్తే వాళ్ళ దగ్గర ల్యాప్టాప్స్ కానీ ట్యాబ్స్ కానీ ఫోన్స్ కానీ ఇవేవైనా ఉన్నా కూడా వాళ్ళు అసలు నిజంగా ఫోన్లో గేమ్స్ ఆడుకుంటామని చెప్పి తీసుకుంటారు. నిజంగా గేమ్స్ ఆడుతున్నారా లేకపోతే ఇంకేదైనా యాప్స్ డౌన్లోడ్ చేస్తున్నారా? ఎందుకంటే మనము మొన్నటి వరకు కొన్ని బెట్టింగ్ యాప్స్ గురించి విన్నాము. సో అలాంటి వాటికి గురి కాకుండా చూడండి. అండ్ ఎవరైనా సరే పిల్లలు గేమ్స్ ఆడుతున్నామని చెప్పి ఫోన్ తీసుకుంటే నిజంగా వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారా, ఇంకేదైనా యాప్స్ డౌన్లోడ్ చేసి బెట్టింగ్స్కి పాల్పడుతున్నారా లేకపోతే ఇంకేదైనా వీడియోస్ చూస్తున్నారా అనేది కూడా చూడడం పేరెంట్స్గా మన రెస్పాన్సిబిలిటీ. పిల్లలు చెడిపోవడానికి ఇవే కదా మెయిన్. అందుకని పేరెంట్స్ పిల్లలకి ఫోన్లు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.
Minute to minute live updates కోసం మా R nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.